అవకాశం ఉంది. మీరందరూ అనుకుంటున్నారు ఇదేదో ర్యాండమ్గా చెప్పే అడ్వర్టైజ్మెంట్ అని, కానీ ఈ ప్రాసెస్ ద్వారానే సర్తాక్, నిషా, శుభం అండ్ ఇలా చాలామంది క్యాండిడేట్స్ జాబ్ సంపాదించుకున్నారు. వీళ్ళంతా రీలెవెల్ బై అన్ అకాడమీ నుండి జాబ్ సంపాదించిన వాళ్ళే. అందరికీ ఒక్కొక్క కథ ఉంది. నిషా అనే అమ్మాయి రిలెవెల్ ద్వారా తన కెరియర్ని బిజినెస్ డెవలప్మెంట్లో టెన్ ఇయర్స్ తర్వాత కూడా స్టార్ట్ చేయగలిగింది. That's true. Sarthak commerce చదివాడు, కానీ రీలెవెల్ ద్వారా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో జాబ్ సంపాదించగలిగాడు. శుభం యూపీఎస్సి ప్రిపరేషన్ నుండి ఒక బ్రేక్ తీసుకొని రిలెవెల్ ద్వారా ప్రోడక్ట్ మేనేజ్మెంట్లో జాబ్ సంపాదించగలిగారు. ఇలా చాలామంది వాళ్ళ వాళ్ళ జీవితాల్ని రిలెవెల్ ద్వారా అభివృద్ధి చెందగలిగారు. కేవలం ఒకే ఒక టెస్ట్తో చాలా అవకాశాలు మనం ఎలిజిబుల్ అవ్వచ్చు. ఎవరైనా పర్వాలేదు, మీరు ఫ్రెషర్ లేదా వర్కింగ్ ప్రొఫెషనల్ అయినా అవ్వచ్చు. అందరికీ అద్భుతాలే జరుగుతాయి. యా, అండ్ మీరు మీ కెరియర్ని ఒక మంచి రైట్ ట్రాక్లో పెట్టాలనుకుంటే రిలెవెల్ అనేది is one of the best platforms. ఇందులో టూ.